హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
ఈరోజు గణేషుని నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు అండి. ఈ తొమ్మిదవ రోజున మా ఊర్లో రెండు ఊరేగింపులు అయితే ఉన్నాయి. ఇంక ఈరోజు నేను లాంగ్ వీడియో తీద్దామనేసి అనుకోలేదు. అంటే లాంగ్ వీడియో తీయాలా లేదా అన్నది ముందు రోజే ఫిక్స్ అవుతానండి. రేపొద్దున వీడియో తీద్దాము అనుకుంటాను. ఇంక ఈరోజు మానేద్దాంలే అనేసి అనుకున్నా. ఊరేగింపులు జరుగుతాయి కదా, అప్పుడు షార్ట్ వీడియో తీసుకుందాంలే అనేసి అనుకున్నాను. ఈ లోపల తాతయ్య ఇప్పటికిప్పుడు బయట కూర్చుని తాటాకులతో బుట్ట అల్లుతున్నారండి. ఇంకా ఇలా తాటాకులతో బుట్ట అల్లడం పెద్దవాళ్ళందరూనేమో ఇప్పుడు చిన్నప్పుడు చూసుంటారు. ఈ రోజుల్లో ఈ రోజుల్లో పిల్లలైతే అసలు ఎలా బుట్టలు అల్లుతారని కూడా తెలియదు కదా వాళ్ళకి. ఇంకా అందరికీ కూడా చూపించినట్టు ఉంటుంది కదా అనేసి ఇక్కడ ఇప్పటికిప్పుడు అనుకోకుండానే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశానండి. ఇలా తాటాకులతో బుట్టలు అల్లుతారు అనేసి ఎంతమందికి తెలుసో అన్నది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీరు ఏ కామెంట్ పెడతారా అనేసి నేను ఎదురు చూస్తూ ఉంటానండి. లాస్ట్ వీడియోకి నేను చూసుకోలేదండి, కామెంట్లు ఆఫ్ అయిపోయాయి. ఇంకా ఈ వీడియోకి ఇలా తాటాకులతో బుట్ట అల్లడం ఎంతమందికి తెలుసు అన్నది నాతో కూడా కామెంట్ చేయండి. ఒకవేళ తెలియకపోతే కనుక మేము ఎప్పుడు చూడలేదు సీత, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాము అనేది కూడా కామెంట్ సెక్షన్లో నాతో చెప్పండి. ఇంకా అల్లే ప్రాసెస్ని అయితే క్లియర్గా చెప్పాలి అంటే అర్థమవుదండి. ఎవరికన్నా తెలుసుకోవాలి అనేసి ఉంటే కనుక నన్ను అడగండి, మళ్ళీ తాతయ్యని అడిగి క్లియర్గా అయితే చెప్తాను. నాకు తెలిసి క్లియర్గా చెప్పినా కానీ అర్థమవుదేమో అనేసి అనుకుంటున్నానండి. ఇలా తాటాకులతో బుట్టలు అల్లేసుకుని ఈ బుట్టలతో జీడి మామిడి గింజలు ఏరడమైనా, లేదంటే ఇప్పుడు సీతాఫలాల రోజుల్లో అనుకోండి సీతాఫలాలు కొయ్యడానికైనా, ఇంకా ఏ రకమైన పంట వచ్చినా కానీ వాటిని కొయ్యడానికి ఇలా తాటాకులతో బుట్టలు అల్లుకుని వీటినే ఉపయోగించుకునేవారండి. ఇప్పుడున్న రోజుల్లో అనుకోండి జీడి మామిడి గింజలు ఏరడానికైనా, సీతాఫలాలు కొయ్యడానికైనా, ఇక దేనికైనా రకరకాల మోడల్స్లో ఇప్పుడు ప్లాస్టిక్ బకెట్లు కానివ్వండి, లేదంటే కూరగాయలు కోయడానికి గట్టా బ్యాగ్స్ వచ్చేస్తున్నాయి కదా. ఇవన్నీ కొత్త కొత్త మోడల్స్ ఇప్పుడు వచ్చినాయి కానండి. ఇది వరకటి రోజుల్లో పెద్దవాళ్ళకి ఏమీ అలాంటి వాటి గురించి తెలియదు కాబట్టి ఇలా తాటాకులతో ఖాళీగా ఉన్నప్పుడు బుట్టలు అల్లుకుని వీటిని ఉపయోగించుకునేవారండి. ఇప్పుడున్న రోజుల్లో అయితే అసలు ఎక్కడా కనిపించట్లేదు. కానీ సీతాఫలాలు కోసేటప్పుడు కూడా ఈ బుట్టల్లో కోస్తే కాయలు నలగకుండా ఉంటాయంటండి. ఇలా పొలాల్లోనే కాకుండానండి ఇంట్లో ఉపయోగించుకోవడానికి కూడా ఇప్పుడు మనకి ప్లాస్టిక్స్లో చాలా మోడల్స్ వచ్చేస్తున్నాయి. కానీ ఇది వరకు ఏదన్నా వస్తువులు వేసుకోవాలన్నా ఇప్పుడు దువ్వాన్లు, అద్దాలు ఇలాంటివన్నీ పెట్టుకోవడానికి కూడా చిన్న చిన్న బుట్టలు అల్లుకుని ఆ బుట్టల్లో పెట్టుకునేవారంటండి. నాకు తెలిసి నేను మా అమ్మమ్మ ఇంటికాడ చాలాసార్లు చూశాను. ఇలా బుట్టను అల్లుతూ ఉండగానే మధ్యాహ్నం అయిపోయిందండి. మధ్యాహ్నం నుంచి ఊర్లో ఊరేగింపు ఉందన్నాను కదా, తాతయ్య కూడా ఇప్పుడు గుడి దగ్గరికి వెళ్ళిపోయారు. పిల్లలు కూడా మధ్యాహ్నం స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసారు. ఈ అన్నయ్య కూడా మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో వాళ్ళేనండి, ఇంటి ఎదురుగా ఉంటారు. ఇంకా వాళ్ళ పిల్లలిద్దరు, మా పిల్లలిద్దరు, నలుగురిని తీసుకుని ఆ అన్నయ్య కూడా గుడి దగ్గరికి వెళ్ళిపోతున్నారు.
పల్లెటూరులో ఊరేగింపులు అంటే భలే ఉంటాయండి, చాలా సరదాగా గడిచిపోతాయి. మగవాళ్ళందరూనేమో ఆ దేవుడి బండి చుట్టూ ఊరంతా తిరుగుతారు. ఇంకా ఆడవాళ్ళేమో దేవుడు వచ్చినప్పుడల్లా తీసుకెళ్ళి బియ్యం ఇవ్వడం, ఇంకా అందరూ ఒక చోట కూర్చుని దేవుడిని చూడడం, ఇలా సరదా సరదాగా గడిచిపోతుంది. ఇంకా మేము కూడా దేవుడు ఊరేగింపు వచ్చేస్తుంది అనేసి పక్క వీధికి అయితే వెళ్ళామండి. మా వీధి చిన్నది కాబట్టి ఇలా ట్రాక్టర్లు ఊరేగింపులు ఇలాంటివి రావు, పక్క వీధిలోకి వస్తాయి. గుడి దగ్గరికి వెళ్ళి చూసొస్తాననేసి మామూలుగా వెళ్ళారండి తాతయ్య. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమో ఆ ట్రాక్టర్ మీద ఇప్పుడు బియ్యం కొబ్బరికాయ ఇవన్నీ ఇచ్చుకోవడానికి పెద్దవాళ్ళు ఉంటే బాగుంటుంది కదా ప్రసాదం ఇవ్వడానికి అలాంటి వాటికి. ఇంకా నువ్వు కూడా ఎక్కు తాత అనేసి అన్నారనేసి తాతయ్య కూడా ఈరోజు ఊరేగింపు అయ్యేంత వరకు కూడా దేవుడి పక్కన అలాగా ట్రాక్టర్ మీద కూర్చొని ఉన్నారు. కొన్ని ఊరేగింపులేమో మూడవ రోజున, ఐదవ రోజున, ఇంకా ఏడవ రోజున ఊరేగింపులన్నీ అయిపోయాయి. చివరిగా తొమ్మిదవ రోజున ఊళ్ళో రెండు ఊరేగింపులు ఉన్నాయండి. ఒకటేమో కాపుల వీధిలో పెడతారు వినాయకుడిని, ఆ ఊరేగింపు ఎప్పుడు కూడా తొమ్మిదవ రోజే జరుగుతుంది. ఇంకొకటేమో నేను పొలాల్లో పీటల మీద కూర్చున్నామండి అని చెప్పాను కదా. కొత్తగా మన వీడియోస్ని చూసే వాళ్ళకి మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, మా ఊరి పొలాల్లో ఒకరి పొలంలోనండి తేగలు తవ్వుతూ ఉండగా తేగల పాత్రలో వినాయకుని స్వయంభూ దొరికిందండి. ఇంకా అప్పటి నుంచి ఆ పొలం గల వాళ్ళు చిన్న చిన్నగా పూజలు చేయడం మొదలుపెట్టారు. అలా ఇప్పటికీ పెద్ద గుడి అయితే కట్టారండి. దేవుణ్ణి ఊరేగించే ఈ ట్రాక్టర్కి మాత్రం పచ్చి పూలతో ఎంత బాగా డెకరేషన్ చేశారండి. రెండు ఊరేగింపులు కూడా డెకరేషన్ చాలా బాగా చేశారు. ప్రోగ్రామ్స్ కూడా ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి. ఇంకా ఆ ఒరిజినల్ వాయిస్, ఆ మ్యూజిక్ అలా ఉంచితే కాపీరైట్ పడిపోతుంది కాబట్టి వెనకాల నేనే వాయిస్ ఇచ్చేస్తున్నాను. సాంగ్స్ పాడతారు కదా, అవన్నీ కూడా కాపీరైట్ పడిపోతాయండి పెడితేనే, ఇంక అందుకని వెనకాల నా వాయిసే ఇచ్చేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ పిల్లల్ని గుర్తుపట్టారా, ఎలా తిరుగుతున్నారో చూడండి. ఆడపిల్లలు అయితే ఇంట్లో కూర్చుని ఉంటారు కానండి, ఈ మగపిల్లలు ఇలా వినాయకుని ఊరేగింపులు గట్రా జరిగాయంటే వీళ్ళ హడావుడి మాత్రం మామూలుగా లేదండి. మధ్యాహ్నం నుంచి స్కూల్ మానేసి మరీ ఇలా తిరుగుతున్నారు. ఇంకా ఆ వయసులో ఆనందం కూడా వేరుగా ఉంటుందండి. ఇంకా తర్వాత ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వస్తున్నాయి. సిటీస్లో కూడా ఊరేగింపులు జరుగుతాయండి, కానీ వాళ్ళెవరో మనకు తెలీదు, మనం ఎవరో వాళ్ళకి తెలీదు, ఏదో చూస్తాం కానీ. కానీ పల్లెటూరులో అయితే అక్కడ ఉన్న వాళ్ళందరూ మనకు తెలిసిన వాళ్ళే ఉంటారు కాబట్టి సరదా సరదాగా గడిచిపోతుంది. వీడియో ఇప్పటి వరకు చూసారంటే మీకు నచ్చిందనే కదండి. నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా ముందు ఒక ఊరేగింపు వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు రెండో ఊరేగింపు కూడా వచ్చింది. చూసారా, అసలు డెకరేషన్ అయితే మామూలుగా లేదండి, చాలా బాగా చేశారు. ఇలా మా ఊర్లో వినాయకుని ఊరేగింపులు అయితే జరిగాయండి. అంటే మెమరీగా ఉండిపోతుంది, వీడియో ఎప్పటికీ ఉండిపోతుంది కదా అనేసి ఇలా కొంచెం కొంచెంగా అయితే మీతో షేర్ చేసుకున్నాను.
ఇక ఈరోజు వీడియో అయితే ఏమీ తీయలేదండి. ఇది ఆ తర్వాత రోజు అనమాట. ఆ రోజు ఇంకా వీడియో ఏమీ తీయలేదండి. పని లేదు తీరుగుబడి లేదు అంటారు చూసారా, అలా ఉంది ఆ రోజు. అంత పని కూడా ఏం చేయలేదు, అయినా కానీ వీడియో తీసుకోవడానికి కూడా వీలవ్వలేదండి. అలా ఊరేగింపు చూడడానికి బయటికి వెళ్ళాం కదా, అక్కడ ఎవరో ఒకరు కనిపిస్తూ ఉంటారు కదా. ఇంక ఇంటి దగ్గర కూడా పిల్లలు లేరు కదా అనేసి అక్కడే చీకటి పడే వరకు అక్కడే కూర్చుని ఉండిపోయాము. ఇంక వంట పని కూడా లేదండి, పొద్దున్న చేసిన వంటే సాయంత్రానికి కూడా ఉంది. ఇంకా ప్రతిరోజు ఇంట్లోనే ఉంటాం కదా, బయటకు కూడా పెద్ద వెళ్ళము. ఇంకా సరే అని అక్కడ అలాగే వాళ్ళతో పాటు ముచ్చట్లు పెట్టుకుంటూ అక్కడే కూర్చుని ఉండిపోయాము. ఇంకా ఆ రోజు వీడియో ఏమీ తీయలేదని చెప్పాను కదా. ఇది ఆ తర్వాత రోజు అండి. ఆ తర్వాత రోజు సెప్టెంబర్ ఫిఫ్త్ టీచర్స్ డే కదా.
ఫేవరెట్
ఉమ్.
దీంట్లో మ్యాటర్ రాద్దామని హ్యాపీ టీచర్స్ డే అని ఇటు సైడ్ చాక్లెట్, ఇటు సైడ్ మ్యాటర్, పైన ఏమో ఫ్లవర్ ఒకటి పెట్టింది.
ఎలా ఫైవ్ స్టార్.
ఆహా.
ఊరేగింపు అయిన ఆ తర్వాత రోజు సెప్టెంబర్ ఫిఫ్త్ టీచర్స్ డే అండి. అంటే నిన్న మొన్న రెండు రోజులు కలిపిన వ్లాగ్ అనమాట ఇది. టీచర్స్ డే రోజున పిల్లలకి హాలిడే ఇచ్చేశారు కాబట్టి ఇక్కడ వీళ్ళ నలుగురు కూర్చుని ఆ తర్వాత రోజు టీచర్స్కి గ్రీటింగ్స్ ఇస్తారంట. అందుకని వాళ్ళు పేపర్స్ తోటి ఏదో రెడీ చేసుకుంటున్నారు. ఎలా వచ్చింది ఏంటి అన్నది లాస్ట్లో చూపిస్తానండి, పిల్లలు ఎలా రెడీ చేశారు అనేది. ఇంకా తర్వాత ఒకవైపు వర్షం ఒకవైపు ఎండ అన్నట్టు అప్పటికప్పుడు వర్షం వచ్చేస్తుంది, మళ్ళీ అప్పటికప్పుడు ఎండగాసేస్తుంది. ఈరోజు వీడియోలో ఒక స్నాక్ రెసిపీ చూపిస్తున్నానండి. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చే ఒక పది నిమిషాల ముందు మొదలు పెట్టామంటే పిల్లలకి స్నాక్ అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అదేంటంటే ఫ్రెంచ్ టోస్ట్ చేస్తున్నానండి. ఇప్పుడు మనకు కావాల్సిన పదార్థాలు అయితే బ్రెడ్, ఇంకా ఒక ఎగ్, మిల్క్, ఇంకా సాల్ట్, షుగరు ఇవి ఉంటాయి. అన్నీ ఇంట్లోనే ఉండేవే. ఒక గ్లాస్ పాలను తీసుకుంటే ఒక కోడిగుడ్డు వేసుకోవాలండి. ఇలా ఒక గ్లాస్ పాలతో చేసుకున్నామంటే ఐదు బ్రెడ్ల వరకు వచ్చేస్తుంది. ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఒక గ్లాస్ పాలతో చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఒక గ్లాస్ పాలు, అందులో ఒక కోడిగుడ్డు, అందులో చిటికెడంత సాల్టును, ఒక స్పూన్ ఏమో పంచదారను కూడా వేసేసుకోవాలి. ఇంకా మన ఇంట్లో ఉందంటే వెనిలా ఎసెన్స్ని కూడా కొంచెం వేసుకుంటే ఆ కోడిగుడ్డు వేసాం కాబట్టి నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇంట్లో వెనిలా ఎసెన్స్ అయిపోయింది అనేసి నేనైతే వేయలేదండి. ఒక గ్లాస్ పాలు, ఒక కోడిగుడ్డు, సాల్ట్, ఇంకా ఒక స్పూన్ ఏమో షుగర్ కూడా వేసేసుకుని ఆ పాలను బాగా కలిపేసుకుని అందులో ఒక బ్రెడ్ని వేసి నానబెట్టేసుకోవాలి. నేను ముందుగానే స్టవ్ పైన అట్ల పెనం పెట్టేసుకుని బాగా వేడి చేసేసాను. ఇప్పుడు వేడిగా ఉన్న అట్ల పెనం పైన కొంచెం నెయ్యి కానీ లేదంటే కొంచెం ఆయిల్ కానీ వేసుకుని ఈ పాలల్లో నానబెట్టిన బ్రెడ్ని కూడా వేసుకుని రెండు వైపులా మంచి రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకున్నాం అనుకోండి, సింపుల్గా బ్రెడ్ టోస్ట్ అయితే రెడీ అయిపోతుందండి.
ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఒకసారి ఇలా కొంచెం డిఫరెంట్గా రెడీ చేసామంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అన్నీ మన ఇంట్లో ఉండేవే కదండి. ఇప్పుడు బ్రెడ్ని మనం అట్ల పెనం మీద కాల్చుకున్నప్పుడు పైన కొంచెం షుగర్ని కూడా అలా చల్లామనుకోండి, ఆ వేడికి ఆ షుగర్ అంతా కరిగిపోయి అది క్యారమిల్లా మారుతుంది. ఆ కలరు కూడా కొంచెం ఎల్లో కలర్ లాగా వచ్చి చూడడానికి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. కాల్చినప్పుడు కొంచెం నెయ్యి, కొంచెం పైన షుగర్ని కూడా వేసుకుంటూ రెండు వైపులా మంచి రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. బ్రెడ్ని కాల్చుకునేటప్పుడు మాత్రం పైన ఇలా షుగర్ని వేసుకుని కాల్చుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. మా పక్క వీధిలో అన్న సమారాధన జరుగుతుందండి. ఇంకా పొద్దున్నుంచి వాయిస్ ఇద్దాం వీడియోకి అనుకున్నా కానీ నా మాట కంటే వెనకాల వాళ్ళ మాటలే ఎక్కువగా వినపడిపోయేలా ఉన్నాయి. ఇంకా అందుకనేసి చాలాసేపు చూశాను. అన్న సమారాధన అయ్యేసరికి ఏమో ఇంకా లేట్ అయిపోతుందండి, మళ్ళీ వీడియో లేట్ అయిపోతుంది కదా అనేసి అలా మాట్లాడేస్తున్నాను. ఇంకా వెనకాల వాయిస్ మీరు విన్నారంటే అన్న సమారాధన జరుగుతుంది కాబట్టి మైక్లో ఏ ఒక మాటలు అలా వినపడతా ఉంటాయి. ఈ బ్రెడ్ని పాలల్లో నానబెట్టాం కాబట్టి చాలా సాఫ్ట్గా అయిపోతుందండి. మనం బ్రెడ్ని కాల్చినప్పుడు అదేం గట్టి పడుతుంది కదా మామూలుగా కాల్చినప్పుడు అయితేనే. ఇలా మనం పాలల్లో నానబెట్టాం కాబట్టి ఇది మంచి సాఫ్ట్గా అయిపోతుంది. ఇంకా పిల్లలు ఏమంటారో చూద్దామండి. బయట ఆడుకుంటున్నారు, వాళ్ళకి తీసుకెళ్ళి ఇచ్చేస్తాను. ముందు మా పెద్దోడికైతే ఇలాంటివన్నీ ఇష్టమేనండి. అంటే ఇప్పుడు బ్రెడ్ టోస్ట్ కానీ లేదంటే నూడిల్స్, పిజ్జాలు ఇలాంటివన్నీ పెద్దోడికి ఇష్టం. చిన్నోడికేమో కొంచెం బిర్యానీ లాంటివి కారం కారంగా కావాలి వాడికి.
ఏడు మనజని ఏడి
బయట
లేడు లేడు తినండి మీరు.
ఇక్కడే కదా.
ఎలా ఉందిరా కుమారు?
బాగుంది.
వీడియోలో బాగుందని చెప్పాలా బాగాలేదని చెప్పాలా?
బాగుంది.
బాలేదు
మరి నువ్వు చెప్పావు అనుకో, దాన్ని బట్టి చెప్తాను పిల్లలకి నచ్చిందా లేదా అని.
బాలేదు బాలేదు.
నీకు బాగాలేదు, యాక్టింగ్ చేయకు, తినేస్తున్నావు పక్క నుంచి బాగాలేదు అంటున్నావు.
నీళ్ళు వేసావా? నీళ్ళు వేసావా?
పాలు పాలు పాలు
పాలు పిండా
బాగుందా?
పాలు
పాలు తెచ్చేసిందా?
అవునా
బాలేదు
బయట నుంచి తినేసాడు, అందుకే పాలు చేసింది అని చెప్పి
బాలేదు బాగుందా? బాలే
సరదాగా
అవునా? వీడికే నచ్చింది, వీడికి ఎక్కువైపోయాను నేను.
అమ్మా పాలు అయితే పాలు వేసి నానబెట్టేసావు. అది పాలు అయితే తగులుతుంది మరి పాటికి.
అవునా? ఎక్కడికి వెళ్తున్నారా?
మా అమ్మగారు తాగేస్తుంది.
ఎక్కడికి వెళ్తున్నారు?
పిల్లలకి ఇద్దామని పిలిచేసరికి వాళ్ళతో పాటుగా నలుగురు ఐదుగురు పిల్లలు వచ్చారండి. అందరికీ ఒక ముక్క ఇచ్చేసాను. అందరూ బాగుందన్నారు కానీ చిన్నోడు ఒకడే పేర్లు పెట్టాడండి బాగాలేదనేసి. వాడికి వెటకారం ఎక్కువ, ఓ పక్కన తినేస్తానే ఉన్నాడు, ఓ పక్కన బాగాలేదని చెప్తున్నాడు. అందరి పిల్లలకి నచ్చొచ్చు నచ్చకపోవచ్చు అండి, కానీ ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఇంకా తర్వాత పిల్లలు ఆడుకుంటున్నారు. ఈరోజు నేను పిండి వడియాలతో పాలు వేసి కూర వండుతానండి. పిండి వడియాలు అంటే ఇదిగోండి, మేము వేసవకాలం మన వడియాలన్నీ పట్టుకుంటాం కదా, అప్పుడు పిండిని చిక్కగా ఉడకబెట్టేసి ఇలా చిన్న చిన్న వడియాల్లా పట్టుకుంటామండి. ఈ వడియాలతో మనం కూర వండుకుంటే బాగుంటుంది. కూరగాయలు ఏమీ లేనప్పుడు, ఒక్కోసారి ఏం కూర వండాలో తెలియనప్పుడు ఇవి పెసర వడియాలు బాగా యూజ్ అవుతాయి.
మనం పిండి వడియాలు పట్టుకుంటాం కదండి వేసవకాలంలో, అదే పిండిని పెసరపప్పు వేసేసి చిక్కగా ఉడకబెట్టేసుకోవాలి. బాగా దగ్గరగా ఉడకబెట్టేసుకుని ఆ చిక్కగా ఉన్న పిండితో మనం కొన్ని వడియాలు పట్టుకుని దాచుకున్నాం అనుకోండి, మనం ఇలా పిండి వడియాలతో అప్పుడప్పుడు కూర వండుకోవచ్చు. ఇంకా వడియాలన్నింటిని కూడా ముందుగా కొంచెం నూనె వేసి వేయించి పక్కకు తీసేసాను. కొంచెం ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఉంటే టమాటాలు, ఇంకా చిటికెడంత పసుపు, రుచికి తగినంత కల్లుప్పును వేసేసి ఉల్లిపాయ ముక్కలు మగ్గుతూ ఉంటాయని చిన్న మంట పెట్టి బయట తాతయ్య బుట్టలు అల్లుతున్నారు కదా అని అవి చూస్తా కూర్చున్నానండి. ఈ లోపల ఉల్లిపాయలు మాడు పట్టేసినాయి ఒకవైపు. ఇంకా తర్వాత ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయాక వేయించుకున్న పిండి వడియాలను కూడా వేసేసుకుని ఇంకా సేపు మగ్గించేసుకుని ఇక్కడ మన కారాన్ని బట్టి ఒకటిన్నర స్పూన్ వరకు నేను కారాన్ని వేసుకున్నాను. ఈ కూరలో పాలేసి వండుతున్నాను కాబట్టి ఇలా పాలు పోసి వండిన కూరల్లో కారం కొంచెం తక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఒక స్పూన్ కారాన్ని వేసేసి కొన్ని నీళ్ళను కూడా వేసేసి దగ్గరగా ఉడికించేసానండి. ఇలా నీళ్ళన్నీ దగ్గరగా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక గ్లాస్ పాలను కూడా వేసేసుకుని, చిక్కటి పాలే ఒక గ్లాస్ పాలను కూడా వేసేసుకుని ఇంకాసేపు ఉడికించామనుకోండి, కమ్మ కమ్మగా ఉండే పిండి వడియాలతో పాలు పోసి వండిన కూర రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి. ఇలా మనం సెపరేట్గా కూర కూడా కొన్ని పిండి వడియాలు పట్టుకున్నామంటే మనకి కూర వండేటప్పుడు చూడడానికి బాగుంటుంది. అదే పెద్ద పెద్ద వడియాలు అనుకోండి, కూర అంతా వడియాలు ఆక్రమించేస్తాయి కదా. అలా కాకుండా ఇలా చిన్న చిన్న వడియాలు పట్టుకుంటే కూరకు బాగుంటాయి. ఇంకా అలా వంట కూడా అయిపోయింది. పొద్దున్న పిల్లలు టీచర్స్ డే కోసం గ్రీటింగ్స్ తయారు చేస్తున్నారని చెప్పాను కదండి. ఇదిగోండి ఇలా రెడీ చేశారు. వాళ్ళిద్దరునేమో ఇంకొక కలర్సు, ఇంకా ఈ వీళ్ళిద్దరునేమో బ్లూ ఒకటి, గ్రీన్ కలర్తో ఒకటి ఇలా చేసుకున్నారండి. ఇంకా చిన్నోడైతే లోపల మ్యాటర్ కూడా రాసేసాడు, పెద్దోడేమో ఇంకా రాయాలంట. ఇంకా వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం వాళ్ళు ఇలా చేసుకున్నారు ఈరోజు. ఇంకా తాతయ్య ఏమో బుట్టలు కూడా అల్లేశారండి. ఇవిగోండి ఇంకా తాటాకులతో అల్లిన బుట్టలు అయితే ఇలా రెడీ అయ్యాయి. చూడటానికి ఎంత బాగున్నాయోనండి. ఈ రోజుల్లో మనం వాడే ప్లాస్టిక్ బకెట్లు అవి ఇవి ఎందుకు పనికిరావు, అంత బాగున్నాయి. ఇలా ఈరోజు వీడియోలో మా ఊర్లో జరిగిన వినాయకుని ఊరేగింపులు, తాతయ్య అల్లిన తాటాకు బుట్టలు, ఇంకా నేను చేసిన రెండు రకాల రెసిపీలని మీతో షేర్ చేసుకున్నానండి. అసలు ఆ వీడియో ఎప్పుడు మొదలెట్టానో ఎప్పుడు ఎండ్ చేశానో నాకే అర్థం కాలేదు. ఇది వాళ్ళ వీడియో అండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ వచ్చేస్తా. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.